This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
నమస్తే.
कहाँ से आए हो?
तेलंगाना से, सिद्दीपेट में।
हाँ, कितना buffalo परचेस करा?
Nine buffalo.
Nine buffalo. Starting range and ending?
Starting rate వచ్చేసి eighty five thousand.
हाँ।
Ending one twenty.
Milk capacity?
Milk capacity thirteen to around twenty.
हाँ, अपने पास कोई तेलंगाना का कस्टमर आना चाहता तो आ सकता?
आ सकता।
Hi everyone, ఈ వీడియో మనకు గుజరాత్ నుంచి పంపించారు, జునాగఢ్ నుంచి గుజరాత్లో మీరు బ్రదరు. ఈ మీరు బ్రదరు గుజరాత్లో జునాగఢ్ డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలలో విలేజ్ నుంచి గేదెలు ఇప్పిస్తారంట. ఎవరికైనా సరే రైతులకు కావాలనుకుంటే ఆల్రెడీ ఒక లోడు గేదెలు సిద్దిపేట బ్రదర్ వాళ్ళకు గేదెలు ఇప్పించినాడు. లోడు మొత్తం తొమ్మిది గేదెలు తీసుకున్నారు సిద్దిపేట బ్రదర్ వాళ్ళు. యావరేజ్ మీద వీళ్ళకు ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పడ్డాయి రేటు. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రకంగా పడ్డాయి. పాలు వచ్చేసి ఇక్కడ ఉన్న గేదెలు పన్నెండు లీటర్ల నుంచి ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు పాలు ఇస్తాయంట గేదెలు. జాఫరాబాద్ గేదెలు twelve litres to twenty five litres capacity గల గేదెలు ఉన్నాయి. రెండో ఈత, మూడో ఈత గేదెలు, Second lactation buffaloes and third lactation buffaloes, first lactation buffaloes కూడా ఉంటాయి, మొదటి ఈతవి కూడా ఉంటాయి. గేదెల ధరలు ఎనభై వేల కానించి రెండు లక్షల వరకు ఉన్నాయి, eighty thousand to two lakhs వరకు. అవి ఇచ్చే పాలు, లాక్టేషను, బ్రీడును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. వీళ్ళు నిండు సూడి గేదెలు ఇప్పిస్తారు, పాడి గేదెలు ఇప్పిస్తారు. నిండు సూడి గేదెలు అంటే ఒక పది రోజులు, పదహైదు రోజులలో ఈనే గేదెలు. పాడి గేదెలు అంటే జున్ను పాల మీద ఉండేటివి, పది రోజులు, పదహైదు రోజులు అంటే ఈని పది రోజులు, పదహైదు రోజులు అయిన గేదెలు ఇప్పిస్తారు. ట్రాన్స్పోర్ట్ అన్ని దగ్గరుండి చేస్తారంట మీరు బ్రదర్ అయితే చెప్తున్నారు. మీకు ఇంకా గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine double six four eight five eight two zero five, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ కూడా అవైలబుల్లో ఉంది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ చెప్తారు గుజరాత్లో గేదెల గురించి. సో ఎవరైనా కానీ సరే వెళ్ళి అన్ని రకాలుగా చూసి చెక్ చేసుకొని గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. ఆన్లైన్లలో అమౌంట్ వేసి పంపిమండము అలాంటివి అయితే ఎవరైతే చేయొద్దు. ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ సరే కావాల్సిన వాళ్ళు వెళ్ళాలా, చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలా. గుజరాత్లో జునాగఢ్ ప్రాంతంలో రైతుల నుంచి గేదెలను ఇప్పిస్తారు. ఎవరికి కావాలనుకున్నా కానీ మీరు బ్రదరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.